ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారు రాహువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు కొన్ని శ్రమతో కూడిన పనుల నుండి సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ వారం మీరు విశ్రాంతి తీసుకోండి మరియు స్నేహితులు, కుటుంబ సభ్యులతో కొన్ని సంతోషకరమైన క్షణాలు గడపాలి. ఎందుకంటే ఇది మీ అంతర్గత ఆనందాన్ని ఇవ్వడంతో పాటు మీ పని సామర్థ్యాన్ని పెంచే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే మీరు ఈ వారం విదేశాల్లో వ్యాపారం చేస్తే అనేక కొత్త వనరులతో కనెక్ట్ అవ్వడంలో మరియు వాటి నుండి ఆర్థిక ప్రయోజనాల్ని సంపాదించడంలో మీరు అపారమైన విజయాన్ని పొందే అవకాశం ఉంది. దీనికోసం మీరు సరైన వ్యూహాన్ని అవలంబించాలి. మొదటి నుండే సిద్ధంగా ఉంటారు. అలాగే మీ శక్తివంతమైన, ఉల్లాసమైన మరియు వెచ్చని ప్రవర్తన పరిసరాల్ని, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల్ని మెప్పిస్తుంది. దీనివల్ల మీ తల్లిదండ్రుల నుండి ప్రేమ మరియు ఆప్యాయత కూడా పొందుతారు. అలాగే ఈ వారం కుటుంబ వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తి వారి పెద్దల సహకారాన్ని పొందడం ద్వారా వారిని మెరుగుపరచడానికి సహాయం చేస్తుంది. ఈ కారణంగా మీరు చాలా మంది కొత్త కస్టమర్లని మరియు వనరులని స్థాపించగలుగుతారు. అలాగే విద్యారంగంలో చాలా విజయాలు పొందుతారు. ఇంకా ఈ సంవత్సరం అంతా మీ కృషి యొక్క మంచి ఫలితాల్ని పొందుతారు. అలాగే బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ అలసటతో కూడిన కొన్ని పనుల నుండి సమయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే శనివారం శనిగ్రహానికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.